అందరికీ నమస్కారం అండి. ఇవాళ వీడియోలో మనకు పదహారు సోమవారాల వ్రతకథ అనేది తెలియచేస్తానండి. పదహారు సోమవారాల వ్రత పూజ ఎంత ఇంపార్టెంటో, పూజ అయిన తర్వాత ఈ వ్రతకథ చదవడం కానీ వినడం కానీ అంతే విన్ అంతే ఇంపార్టెంట్ అండి మనకి. ఈ వ్రతకథను చదవలేని వాళ్ళు విన్నా కూడా మీకు పూర్తి పూజా ఫలితం అనేది వస్తుంది. చాలామంది పార్థివలింగం పెట్టుకొని పూజ చేయలేని వాళ్ళు, అలానే చాలామంది ఈ వ్రతకథలు మనకి సాధారణంగా వ్రతకథలు ఐదు ఉన్నాయండి. అంటే ఐదు అధ్యాయాలు అయితే ఉన్నాయండి. మరి కొన్ని పుస్తకాలలో అయితే తొమ్మిది అధ్యాయాలు ఉన్నాయండి. నా దగ్గర ఉన్నటువంటి పుస్తకాలలో అయితే ఐదు అధ్యాయాలే ఉన్నాయండి. కాబట్టి చాలా వరకు చాలా పుస్తకాలలో ఐదు అధ్యాయాల వరకే ఉన్నాయండి. కాబట్టి నేను ఈ వీడియోలో ఐదు వ్రతకథలను నేను తెలియచేస్తానండి. ఈ వ్రతకథలను మిస్ అవ్వకుండా మీరు పూర్తిగా మీరు విన్నట్లయితే ఈ పూజ చేసినటువంటి పూర్తి పూజా ఫలితాన్ని మీరు పొందవచ్చండి. ఈ వ్రతకథలు ఏంటి, వాటి వివరాలు ఇప్పుడు నేను తెలియచేస్తాను. కథ అనేది మనకి ఐదు అధ్యాయాలు ఉన్నాయండి. మొదటి అధ్యాయం సోమవార వ్రత విధానము, రెండవ అధ్యాయం కుమారస్వామి కథ, మూడవ అధ్యాయం గోరవి కథ, నాలుగవ అధ్యాయం శివమూర్తి కథ, ఐదవ అధ్యాయం పశువుల కాపరుల సోమవార వ్రతములు. ఇవండి ఈ ఐదు వ్రతకథల గురించి ఇప్పుడు తెలుసుకుందామండి. ఈ వ్రతకథ చదువుకునేటప్పుడు మీరు ఒకవేళ ఈ వ్రతకథను వింటున్నప్పుడు చేతిలో కొద్దిగా అక్షింతలను ఒక పుష్పంను తీసుకొని ఈ వ్రతకథనైతే వినవలసి ఉంటుందండి. ముందుగా మీరు గణపతికి ప్రార్థన అనేది చెయ్యాలండి. గణపతి శ్లోకం: శుక్లాం వరదరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. ఈ రెండు మంత్రాలను చెప్పుకొని మీరు ఓం అని మనసులో అనుకోవాలండి. అక్షింతలను పుష్పాలను చేతిలో పట్టుకోవాలండి. ఇప్పుడు వ్రతకథను ప్రారంభిస్తున్నాను. ఒకానొకప్పుడు శౌనకాది మహర్షులందరూ యజ్ఞయాగాలు తపస్సులు చేసుకోవడానికి అనుకూలంగా ఉండే పవిత్ర ప్రదేశం కోసం చాలా చోట్ల వెతికారు. కానీ వారికి అలాంటి స్థలం ఎక్కడా కనిపించలేదట. వైకుంఠంలో ఉన్న శ్రీమన్నారాయణ దగ్గరకు వెళ్ళి తమ సమస్యను విన్నపించారు. ఆ దేవాది దేవుడు వారిని ఆదరించి తన చేతిలో ఉన్న చక్రాన్ని భూమి మీదకు విసిరి మహర్షులతో, మహాత్ములారా, ఈ చక్రం భూమి మీద ఎక్కడ పడుతుందో ఆ ప్రదేశము దాని చుట్టుపక్కల ఉన్న పది క్రోసుల దూరం అంటే ఇరవై మైళ్ళ పరిధిలో ఉన్న ప్రదేశాలన్నీ పవిత్రం అవుతాయి అని చెప్పారు. అక్కడ మీరంతా ఆశ్రమాలు నిర్మించుకొని మీ కార్యక్రమాలు యథేచ్ఛగా కొనసాగించుకోండి అని చెప్పి పంపాడు. ఆ చక్రం వచ్చి ఇప్పుడు మధ్యప్రదేశ్ అనబడుతున్న ప్రాంతంలో పడింది. నేమి అంటే చక్రపు అంచు. అది పడి దొర్లిన ప్రదేశాన్ని నైమిషారణ్యం అని అంటారు.
అందరూ అక్కడికి చేరుకొని తపస్సులు యా యజ్ఞయాగాదులు చేసుకుంటూ ఉండేవారట. ఒకసారి ఆ మహర్షులందరూ పన్నెండు సంవత్సరాలు దీర్ఘసత్ర యాగం చేస్తుండగా వ్యాస మహాముని శిష్యుడు, సమస్త పురాణాలు చదివినవాడు సూతుడు అక్కడికి వచ్చాడు. మునులంతా ఆయనను ఆదరించి అతిథి మర్యాదలు చేసి, మహాత్మా, మీకు తెలియని పురాణ కథలుండవు కదా, శివునికి ప్రీతికరమైన సోమవార వ్రతాన్ని, దానికి సంబంధించిన కథలను మాకు వినిపించి సంతోష కలిగించమని అడిగారు. సూతుడు, మహామునులారా, మీకు ధర్మపుణ్య కార్యాల మీద ఉన్న అభిరుచికి చాలా సంతోషం కలిగి మీరడిగిన సోమవార వ్రతం పార్వతీ పరమేశ్వరులిద్దరికీ చాలా ప్రీతికరమైనది, ఇహపర సౌఖ్యాలను ప్రసాదించేది, కోరిన కోరికలను వెంటనే తీర్చగలిగింది. కలియుగంలో ఈ సోమవార వ్రతానికి సాటి అయిన వ్రతం ఏ మరొక్కటి లేదు. దానిని గురించి మీకు ఇప్పుడు వివరిస్తాను, వినండి అంటూ చెప్పడం ప్రారంభించాడు సూతుడు. మునీంద్రులారా, ఒకనాడు కైలాస పర్వతం మీద సభామందిరంలో ఇంద్రాది దేవాది దేవతలు, నారదాది ముదు నారదాది దేవ మహర్షులు, వశిష్ఠ విశ్వామిత్రులు, బ్రహ్మర్షులు, కిన్నెర కింపురుషులు, గంధర్వాది దేవతాగణాలు, నంది భృంగి మొదలైన ప్రథమ గణాలు అందరూ వచ్చి కూర్చుండి పరమేశ్వరుని రాక కోసం ఎదురుచూస్తూ ఉన్నారు. పార్వతీ సహితుడైన పరమేశ్వరుడు సభాభవనంలోకి ప్రవేశించాడు. సభ అంతా హరహర మహాదేవ అనే శబ్దాలతో నిండిపోయి దేవదుందుభులు మోగాయి. మహర్షులంతా వేద మంత్రాలతో ఉమాశంకరులను స్తుతించారు. గంధర్వులు సంగీత గానంతో స్వామిని సంతోషపెట్టారు. అప్సరసలు నాట్యసేవలో స్వామిని ఆరాధించారు. పూలవాన కురిసింది. ఎంతసేపటికి గణపతి చేసిన చేతి సంజ్ఞలతో సభ అంతా నిశ్శబ్దపోయింది. అప్పుడు పార్వతీదేవి పరమేశ్వరుని నమస్కరించి, స్వామి, సమస్త జనులకు ముక్తి కలిగించాలనే ఉద్దేశంతో అడుగుతున్నాను. ఏ వ్రతం చేస్తే మానవులు మీ అనుగ్రహాన్ని పొంది సమస్త సంసార దుఃఖాల నుంచి విముక్తులై మోక్ష సామ్రాజ్యాన్ని పొందగలుగుతారు? అటువంటి వ్రతం ఏదైనా ఉంటే చెప్పండి. ఆ వ్రత ప్రభావం ఏమిటి? దానిని ఆచరించే విధానం ఏమిటి? అందువల్ల కలిగే సత్ఫలితాలు ఏమిటి? మా యందు కరుణించి అన్ని విషయాలను వివరించగోరుతున్నాము అని పార్వతీదేవి పరమేశ్వరుని అడిగిందట. పరమేశ్వరుడు ఏమి చెబుతాడో అని అందరూ ఎదురుచూస్తున్నారు. అప్పుడు శంకరుడు ఇలా అన్నారు. దేవి హిమాశైల కుమారి, నీవు ఏమడిగినా లోక కళ్యాణార్థమే కోసం కదా, నాకు తెలియదా? అందుకే నీ సందేహం తీరుస్తున్నాను విను. సోమవార వ్రతం అని ఒక మహావ్రతం ఉన్నది.
అది వరుసగా పదహారు సోమవారాలు చెయ్యాలి. దీనిని చిత్తశుద్ధితో భక్తితో చేసిన వారికి తీరని కోరికలుండవు. దరిద్రులు ధనవంతులవుతారు, సంతానం లేనివారు సంతానవంతులవుతారు, రోగగ్రస్తులు రోగ విముక్తులవుతారు. ప్రారబ్ధం చేత కష్టాల ప్రారబ్ధం చేత కలిగిన కష్టాల్ని తీరి సుఖ సంతోషాలతో బ్రతుకుతారు. వ్రత ప్రభావం వల్ల మోక్షాన్ని పొందుతారు. వ్రతం చేసిన వారికి ఎంత పుణ్యం కలుగుతుందో వ్రతభంగం చేసిన వారికి అంత పాపం చుట్టుకుంటుంది. ఇహపర సౌఖ్యాలనిచ్చే ఈ వ్రతాన్ని చేసిన వారు, చేయించిన వారు, ప్రోత్సహించిన వారు, చూసి ఆనందించిన వారు కూడా నా అనుగ్రహాన్ని పొంది తరిస్తారు. అందుకే అన్ని శాస్త్రాలు చెబుతున్నాయి కదా, పుణ్యకార్యం కాని పాపకార్యం కానీ చేసినవాడు, చేయించినవాడు, ప్రోత్సహించినవాడు, దానికి మద్దతు ఇచ్చినవాడు కూడా ఫలితాన్ని సమానంగా పొందుతారు అని అర్థం. అప్పుడు జగన్మాత ఆ వ్రతం చేసే విధి విధానాలను కూడా చెప్పండి అని అడిగింది. అప్పుడు ఈశ్వరుడు, పార్వతి, ఈ వ్రతం చేయాలనుకున్న వారు స్థిరమైన బుద్ధితో సంకల్పం చేయాలి. సోమవారం వ్రతం చేసేవారు ఆ రోజున ఉపవాసం ఉండాలి. సాయంకాల వేళ స్నానం చేసి మడిబట్టలు కట్టుకొని పుట్టమట్టితో కానీ పంట పొలంలోని మట్టితో కానీ శివలింగాన్ని చేసి ఒక పళ్ళెంలో పెట్టి పూజాగృహంలో ఉంచుకోవాలి. దానికి కల్పోక్త విధంగా ప్రాణప్రతిష్ఠ చేసి ధ్యాన వాహనాది షోడశోపచారాలు పంచామృతాలతో శుద్ధమైన నదీ జలంతోనూ అభిషేకం చేసి వస్త్రాదులను సమర్పించి నామపూజ చేసి ధూప దీప నైవేద్య తాంబూలాదులను సమర్పించి పూజించాలి. నైవేద్యానికి కొబ్బరికాయ, గోధుమ పిండితో చేసిన తీపి పదార్థం అనేది ప్రశస్తతం. పూజ అయిన తరువాత నైవేద్యం పెట్టిన ప్రసాదాన్ని కొంత గోవుకి పెట్టి తరువాత భక్తులు పెట్టి తాము కూడా పుచ్చుకోవాలి. వ్రతం చేసిన వారు ఆ రోజున అద్దం చూసుకోకూడదు, తలకు నూనె రాసుకోకూడదు, తాంబూలం వేసుకోకూడదు, మంచం మీద పడుకోకూడదు. శివనామస్మరణతో రాత్రి జాగరణ చెయ్యాలి. ఇలా పదహారు సోమవారాలు పూజలు చేసిన తరువాత పదిహేడవ సోమవారం నాడు కూడా ఇలాగే చేసి బ్రాహ్మణులను భోజనాలకు పెట్టి వ్రత పరిసమాప్తి చెయ్యాలి అని పార్వతీదేవికి చెప్పగా విని ఆమెతో పాటు సభలోని వారందరూ కూడా సంతోషించారు. అప్పుడు పార్వతీదేవి, ఈ వ్రతం చేసి ఎవరెవరు ఏ ఫలితాలు పొందారో వివరించండి అని అడుగగా శివుడు, దేవి, ఈ విషయం నేను మరొక రోజున మీకు వివరిస్తాను. ఈ రోజు స్నాన ధ్యానాలు ఆచరించే సంధ్యా సమయమైంది అంటూ సభ చాలించాడు. సభకు వచ్చిన వారందరూ తమ తమ నివాసాలకు వెళ్ళిపోయారు. ఇదండి ఫస్ట్ అధ్యాయము. ఇప్పుడు రెండవ అధ్యాయం నేను తెలియచేస్తానండి. కుమారస్వామి కథ.
కుమారస్వామి కథ. శౌనకాది మునులు సోమవార వ్రత విధానమును విని చాలా సంతోషించి ఈ వ్రతాన్ని ఆచరించి మంచి ఫలితాలను పొందిన వారెవ్వరైనా ఉన్నారా? ఉంటే వారి కథలు మాకు తెలియచేయండి అని సూతుణ్ణి కోరగా ఆయన ఇలా మొదలుపెట్టాడు. మహామునులారా, ఈ వ్రతాన్ని గూర్చి పరమశివుణ్ణి అడిగిన పార్వతీదేవే ఆ వ్రతం చేసి ఫలితాన్ని పొంది ఆనందించింది. అదెలాగంటే చెబుతాను వినండి. పార్వతీదేవి పరమేశ్వరుని నోటి నుండి సోమవార వ్రత విధానాన్ని గురించి ఆమెకు కూడా ఈ వ్రతం చేయాలని సంకల్పం కలిగింది. ఒక సుముహూర్తాన వ్రత ప్రారంభం చేసింది. పరమేశ్వరుని భక్తితో పూజ చేస్తుండగా అక్కడికి కుమారస్వామి వచ్చి చిన్నతనపు చేష్టలతో ఆ పూజకు భంగం కలిగేటట్లుగా అల్లరి పనులు చేయడం మొదలుపెట్టాడు. పార్వతీదేవి శివపూజ వేళ అలాంటి అల్లరి పనులు చేయకూడదని కోపపడింది. కోప్పడినందుకు తల్లి మీద అలిగి ఇల్లు వదిలి వెళ్ళిపోయాడు కుమారస్వామి. పార్వతీదేవి అతని కోసం ప్రమద గణాలను పంపి వెతికించింది. కాని కుమారస్వామి జాడ తెలియలేదు. ఆమె కొడుకు కోసం బెంగ పెట్టుకుంది. అయినా మొదలుపెట్టిన పదహారు సోమవారాలు పూజ మానలేదు. కుమారస్వామి తల్లి మీద కోపగించి ఇల్లు వదిలి వెళ్లి మేరు పర్వత శిఖరం మీద కూర్చున్నాడు. ఆకాశంలో విహరిస్తున్న విద్యాధరులు కొందరు భూలోకంలో ఉన్న కాశీ పరమేశ్వరాది శివక్షేత్రాలు మహత్యాన్ని గురించి చెప్పాలనుకుంటూ ఆ క్షేత్రాలను దర్శించిన వారిదే పుణ్యం అని చివరి మాటగా అని వెళ్ళిపోయారు. మేరు పర్వతం మీద ఏమీ తోచక కూర్చున్న కుమారస్వామికి ఆ మాటలు వినగానే భూలోకానికి వెళ్ళి ఆ శివక్షేత్రాలన్నీ చూసి వద్దామని ఆలోచన కలిగింది. వెంటనే లేచి మయూర వాహనం మీద బయలుదేరి భూలోకానికి వచ్చి మోక్షాన్ని ప్రసాదించే పరమ పవిత్రమైనవి అయిన అయోధ్య, మధుర, హరిద్వారం, కాశీ, కాంచీపురం, ఉజ్జయిని, పూరి, ద్వారక, రామేశ్వరం, శ్రీశైలం మొదలైన పుణ్యక్షేత్రాలను సేవిస్తూ ఆ దేవతా ఆరాధనలో ఆనందిస్తున్నాడు. ఎక్కడికి వెళ్ళినా తన తల్లి పార్వతీదేవే కనిపించినట్లయింది. దానితో అతను అటువంటి తల్లి మీద కోపగించినందుకు సిగ్గుపడి ఆ తల్లిని చూడాలని తొందరగా కైలాసానికి తిరిగి వచ్చాడు. పార్వతీదేవి పదిహేడవ సోమవార వ్రత ఉద్యాపన పూర్తి చేస్తుండగా కుమారస్వామి వచ్చి ఆ మాతృమూర్తి పాదాలకు నమస్కరించాడు. భవానీదేవి తిరిగి వచ్చిన తన కొడుకుని దగ్గరకు తీసుకొని సంతోషంతో దీవించింది. తన పదహారు సోమవారాల వ్రత సఫలమైందని ఆనందించి పరమేశ్వరునికి ఆ వ్రత విషయం ఆ విషయం చెప్పి తన ఆనందాన్ని ఆ పరమేశ్వరునితో కలిసి పంచుకుంది. ఈ విధంగా ఈ పదహారు సోమవారాల వ్రతం చేసి పార్వతీదేవి అంతటి మంచి ఫలితాన్నైతే పొందిందండి. ఈ వ్రత మహిమను గురించి వేరే చెప్పేదేముందండి. మానవులందరికీ ఈ వ్రతం కోరిన కోరికలను తీరుస్తుండడంతో సందేహం అనేది లేదు అని ఈ కథను ముగించాడు సూతుడు. మునులు ఆ కథను విని పరమానంద భరితులయ్యారు. ఇది మనకి రెండవ అధ్యాయం అండి. ఇప్పుడు మూడవ అధ్యాయం గోరవి కథ అండి. ఈ గోరవి కథ ఏంటంటే, సూతుడు ఇంకొక కథ చెప్పసాగాడు. కుమారస్వామికి ఈ సోమవార వ్రతకథలు ఇంకా వినాలనిపించి ఒకనాడు నారద మహాముని కైలాస పర్వతం మీద దర్శనం చేసుకునేందుకు వచ్చాడు. ఈశ్వర దర్శనమైన తరువాత కుమారస్వామి నారదుని దగ్గరికి వెళ్ళి నమస్కరించి, మునివర్య, పదహారు సోమవారాల వ్రతాన్ని గురించి మా మాతృమూర్తి చెప్పి వ్రతకథ మాత్రం ఒక్కటే చెప్పి ఊరుకుంది. ఇంకా ఆ వ్రతకథలు సంబంధించిన కథలు ఉంటే వినాలని కుతూహలంగా ఉంది. మీరు నాకు మరికొన్ని సోమవార వ్రతకథలు వినిపించండి అని అడిగాడు. నారదుడు అతని కోరికను మన్నించి ఇలా చెప్పడం ప్రారంభించాడు. నాయనా కుమార, ఒకప్పుడు జగత్తునే తల్ జగత్తుకే తల్లిదండ్రులైన పార్వతీ పరమేశ్వరులు భూలోకంలో ఉండే విశేషాలు చూడడం కోసం ఆకాశ మార్గాన ప్రయాణం చేస్తుండగా వారికి ఒకచోట కైలాసంతో సమానమైన శివాలయం కనబడింది. దాని చుట్టూ పెద్ద ప్రాకారం ఉంది. ఆ ప్రాకారంలో ఒక పుష్కరిణి ఉంది. దాని ఒడ్డున అన్ని వైపులా రకరకాల ఫల ఫల వృక్షాలు, పూలతో నిండి ఉన్న లతలను, పండ్లనుతో నిండి ఉన్న మారేడు వృక్షాలతో నిండి ఉంది. అది భూలోకంలో వెలసిన నందనవనంగా ఉంది. దానిని చూసి శివపార్వతితో, దేవి, ఈ వనంలో ఉన్న పూలు పండ్లు సువాసనలు వెదజల్లుతున్నాయి. కొంతసేపు మనం ఈ వనంలో విశ్రాంతి తీసుకుందాము అని శివపార్వతులు ఆ వనం దగ్గర కూర్చొని ఒక పొదరింటి దగ్గర ఉన్న చలువురాతి మీద కూర్చొని పాచికలాడడం మొదలుపెట్టారు. ఆ సమయంలో గోరవి అనే శివభక్తురాలు ఆలయంలోకి శివదర్శనానికి వచ్చి పాచికలాడుతూ ప్రత్యక్షంగా కనిపించిన పార్వతీ పరమేశ్వరుని చూసి పరమానంద భరితురాలై వారికి నమస్కరించింది. ఉత్సాహంగా వారి దగ్గర కూర్చొని పాచికలాట చేస్తూ ఉంది. ఆ పాచికలాటలో శివుడు గెలిచాడు. కానీ పార్వతీదేవి నేనే గెలిచాను అని వాదిస్తుంది. పార్వతీదేవి మీరు అబద్ధం చెప్తున్నారు అని పరమశివుడు చెప్పగా, నేను గెలిచినా మీరు మీరు గెలిచినా ఒకటే కదా అని పరమార్థంతో శివునికి సమాధానం ఇచ్చింది పార్వతీదేవి. వెంటనే శివుని మాత్రం ఆట గెలిచాననే విజయోత్సాహంతో తన చమత్కారాన్ని పట్టించుకోలేదు. పక్కనే కూర్చున్న గోరవిని చూసి పరమేశ్వరుడు, అమ్మా, నువ్వు మా ఆటను మొదటి నుంచి చూస్తున్నావు కదా, మరి ఇందులో ఎవరు గెలిచారు అని చెప్పు అని అడిగాడు. పార్వతీ మాటలలోని చమత్కారాన్ని అర్థం చేసుకున్న గోరవి పార్వతీ అమ్మవారే గెలిచారని సరసంగా సమాధానం చెప్పింది. గోరవి స్త్రీ పక్షపాతంతో అబద్ధం ఆడుతుందని భావించిన శివుడు ఆ సరస సంభాషణకు పట్టించుకోక, గోరవి, మీ అమ్మగారి మీద ఉండే అభిమానంతో నువ్వు అసత్యం చెప్పినందుకు కుష్ఠురోగివై బాధపడుతూ అని శపించి అదృశ్యమైనాడు. గోరవి పార్వతీ పాదాల మీద పడి, అమ్మా, నాకు శాప విమోచనం కలుగుతుందో చెప్పండి అని ఏడ్చింది. అప్పుడు పార్వతీదేవి, గోరవి, నువ్వు నా మాటలలోని చమత్కారాన్ని అర్థాన్ని గ్రహించి నేనే గెలిచానని ఆయనతో చెప్పావు. కానీ కొంతకాలం కుష్ఠరోగంతో బాధపడతావు. శివుని శాపం తిరుగులేనిది కదా అని గోరవికి చెప్పి అమ్మవారు వెళ్ళిపోతారు. ఆనాటి నుండి గోరవి శివుని మీద భక్తిభావంతో ఒక మంచి రోజున సోమవార వ్రతం అనేది ప్రారంభించి పదహారు సోమవారాలు వ్రతం అయిన తర్వాత పదిహేడవ సోమవారం రోజున ఉద్యాపన చేసుకొని కుష్ఠరోగం అంతా నశించి గోరవి శరీరం సంపూర్ణ ఆరోగ్యంతో మెరిసిపోయింది. ఆమె సంతోషభరితురాలైన తన శరీర ఆరోగ్యాన్ని చక్కని ఉపాయం చెప్పిన పార్వతీదేవిని అనేక రకాలుగా స్తుతించి ఆమెను గురించి తపస్సు చేసింది. పార్వతీదేవి ప్రత్యక్షమై, పుత్రిక, నీవు చేసిన తపస్సు వల్ల నాకు చాలా సంతోషం కలిగింది. నువ్వు నూరు సంవత్సరాలు భూలోకంలో జీవించి భోగభాగ్యాలన్నీ అనుభవించి ఆ తర్వాత గోరంట పూలు తెల్లవి ఎర్రవి అని రెండు రకాలుగా ఉంటాయండి. వాటిలో ఎర్ర గోరంట పువ్వు గోరవి జన్మించి శివుని పాదాల నుంచి పూజలు అనేటివి అందుకుంటూ ఉంటుందండి. ఇదండి మనకి మూడవ కథ అధ్యాయము. ఇప్పుడు నాలుగవ అధ్యాయం గురించి చెప్తానండి. శివమూర్తి కథ. శివమూర్తి కథ. నారదుడు కుమారస్వామికి శివమూర్తి కథను ఇలా చెప్పాడు. కుమార, భూలోకంలో అమరావతి అనే నగరం ఉంది. స్వర్గలోకంలో ఇంద్రుని రాజధాని అయిన అమరావతి నగరాన్ని కూడా పరిహసించేటంత వైభవంతో ప్రకాశిస్తున్న దానిని విరూపాక్షుడనే రాజు పాలిస్తున్నాడు. అతనికి సుబుద్ధి అనే మంత్రి ఉన్నాడు. అన్ని ఐశ్వర్యాలు ఉన్నా విరూపాక్షునికి సంతానం అనే ఐశ్వర్యం కలగలేదు. రాజు విచారిస్తున్నాడు. అతని విచారాన్ని దూరం చేస్తూ ముసలితనం వస్తున్న సమయంలో ఒక కుమార్తె పుట్టింది. రాజదంపతులు సంతోషించి చాలా ముద్దుగా ఆమెను పెంచి పెద్దదాన్ని చేశారు. ఆమె చాలా సౌందర్యవతి. వివాహ వయస్సు రాగానే రాజు ఆమెకు స్వయంవరం ప్రకటిస్తాడు. అలాంటి అందగత్తెను పెళ్లాడాలనే చాలా మంది రాజకుమారులు ఆ స్వయంవరానికి వచ్చారు. అమరావతి నగరంలో శివమూర్తి అని ఒక వీరశైవ బ్రాహ్మణ కుమారుడున్నాడు. అతను బాగా చదువుకున్న పండితుడు. అంత పండితుడైన నట్టి పేదవాడు కాబట్టి అతనికి ఎవరు పిల్లనిచ్చి పెళ్లి చేయలేదు. ఒకనాడు శివమూర్తి తల్లి దగ్గరకు వెళ్ళి సన్యాసం పుచ్చుకొని దేశాటన చేయాలనుకుంటున్నాను, నన్ను దీవించి పంపు అని అన్నాడు. అప్పుడు అతని తల్లి, కుమారా, నువ్వు నిరుత్సాహపడకు. ఇంత చిన్న వయసులో నీకు సన్యాసం పనికిరాదు. కష్టాలలో ఉన్నవారు శివారాధన చెయ్యాలని శాస్త్రం చెబుతుంది. పదహారు సోమవారాల వ్రతం గురించి నువ్వు వినే ఉంటావు కదా. మరి ఈ వ్రతం చేసి కోరిన కోరికలన్నీ పండించుకొని సంతోషిస్తున్నారు. నువ్వు కూడా ఈ వ్రతం చేయి, చాలా మేలు జరుగుతుంది అని చెప్తుంది వాళ్ళ అమ్మ. అష్ట ఐశ్వర్యాలు కలుగుతాయి, వివాహం కూడా అవుతుంది అని హితబోధ చేసింది. శివమూర్తి, అమ్మ, మనం పేదవాళ్ళం, వ్రతం చేయడానికి కొంచెం సొమ్ము కావాలి కదా, ఎలా వస్తుంది అని అన్నాడు. తల్లి వెంటనే, కుమారా, ఈ రోజున రాజకుమార్తె స్వయంవరం కదా, నువ్వు అక్కడికి వెళ్ళు, బ్రాహ్మణులందరితో పాటు నీకు కూడా ఎంతో కొంత దక్షిణ దొరుకుతుంది అని అంది. శివమూర్తి తల్లి మాటలు విని ఎలాగైనా సరే పదహారు సోమవారాల వ్రతం చేయాలని సంకల్పించుకుంది. రాజభవనానికి వెళ్ళాడు. అక్కడ కూర్చున్న బ్రాహ్మణులందరితో పాటు కూర్చొని పరమేశ్వరుని ధ్యానిస్తున్నాడు. చాలా దేశాల నుంచి వచ్చిన రాజకుమారులతో సభ నిండిపోయింది.
అందరూ రాజకుమారి రాక కోసం ఎదురుచూస్తున్నారు. నక్షత్రాలకు లోకానికి ఆనందాన్ని కలిగించే చంద్రబింబంలా రాజకుమార్తె చెలికత్తెలతో సభాభవనంలో అడుగుపెట్టింది. ఆమె స్వరాలంకారాలను ధరించి పుష్పమాలను చేతబట్టుకుని ఉంది. రాజకుమారులందరూ ఆమె సౌందర్యాన్ని చూసి పరవశించిపోయారు. ఆమె తమనే వర్తిస్తుందని ఆశతో ఉన్నారు. విరూపాక్ష మహారాజు సెలవు ఇవ్వగానే రాజకుమార్తె ఒక చలికత్తె వెంట వస్తుండగా సభకంతటికీ ప్రదక్షిణ చేసి నమస్కారం చేసింది. చెలికత్తె ఆమెతో కూడా వస్తూ ఒక్కొక్క రాజకుమారుని చరిత్ర చెబుతూ ఉంది. రాజకుమారి అన్నీ వింటూ ముందుకు నడుస్తుంది. అలా రాజకుమారులందరినీ చూడడం అయింది. రాజకుమారి చేతుల్లో ఉన్న పూలదండను ఎవరి మెడలో వెయ్యలేదు. బ్రాహ్మణుల గుంపులో చుక్కల్లో చంద్రుడిలా మెరిసిపోతున్న శివమూర్తిని చూసి తన చేతిలోని పూలదండను అతని మెడలో వేసింది. సభలోని సభలోని వారందరూ ఆశ్చర్యపడ్డారు. కానీ ఎవరేం చెయ్యలేరు కదా. రాజకుమారులంతా వెళ్ళిపోయారు. స్వయంవర సభ పూర్తయింది. శివమూర్తి వెంటనే ఇంటికి వెళ్ళి తల్లికి నమస్కరించి జరిగిన విషయం చెప్పాడు. ఆవిడ చాలా సంతోషించింది. నాయనా, నీకు పదహారు సోమవారాల వ్రతం చెయ్యాలని సంకల్పం కలిగిన వెంటనే నిన్ను రాజకుమార్తె వరించింది. ఇంకా వ్రతం చేస్తే ఎంతటి భాగ్యం కలుగుతుందో కదా. అందుచేత వ్రతం చేయడం మాత్రం మానకు అని హితవు చెప్పింది. విరూపాక్షుడు శివమూర్తికి తన కుమార్తెనిచ్చి మహావైభవంగా వివాహం చేసి తన రాజ్యంలో సగభాగాన్ని కూతురికి కట్నంగా ఇచ్చాడు. ఒక రాజ్యానికి రాజైన శివమూర్తి తన సోమవార వ్రత సంకల్పాన్ని మర్చిపోలేదు. ఒక మంచి రోజున దేవాలయంలో వ్రతం ప్రారంభించాడు. పదహారు సోమవారాల వ్రతం నిర్విఘ్నంగా పూర్తయినవి. పదిహేడవ వ్రతంలో ఉద్యాపన జరగాలి. శివమూర్తి పూజలో నైవేద్యానికి అవసరమైన గోధుమ పిండి, పంచదార పంచుకోమని రాజకుమార్తెకు కబురు పంపాడు. ఆమె తన భర్త కోరిన వస్తువులను విని కొంచెం చికాకుపడి రాజైన ఈయనకు పాత వాసనలు పోలేదంటూ వజ్ర వైదూర్యాలను, వెండి ఆ బంగారులను పంపింది. ఒక మహారాజుగా అమూల్యమైన వస్తువులను కోరాలి కదా, ఒక బిచ్చగాడిలా చిన్న కోరికలు కోరుతావేమిటి అనే భావం వెలిబుచ్చింది. అమూల్యమైన వస్తువులతో పాటు రాజకుమార్తె తాను కూడా వచ్చింది. తన అభిప్రాయాన్ని స్వయంగా చెప్పింది. వ్రతభంగం అయినందుకు శివమూర్తికి కోపం వచ్చింది. భార్యను చూసి, ఓసి దుర్మతి, మన వివాహానికి నా రాచరికానికి కారణమైన సోమవార వ్రతాన్ని నువ్వు అవమానించావు. నువ్వు కొన్నాళ్లపాటు అడవిలో ఉండు, నీ ముఖం నాకు చూపించకు అంటూ రాజభవనాన్ని వెళ్ళిపోయాడు. రాజకుమార్తె భర్త మనసును నొప్పించేందుకు విచారించి అరణ్యవాసానికి వెళ్ళింది. వ్రతభంగం చేసిన పాపం ఎక్కడికి పోయినా ఆమెను వెంటాడుతూనే ఉంది. ఆమె ముట్టుకున్న చెట్టు వాడిపోతూ ఉంది. స్నానం చేయడానికి పోతే చెరువులో నీళ్లు ఎండిపోతున్నాయి. తినడానికి పళ్ళు కొద్దామంటే అన్నీ మాయమైపోతున్నాయి. ఆకలి దప్పికతో ఆమె చాలా నీరసపడిపోయింది. తాను రాజకుమార్తె అనే గర్వంతో సోమవార వ్రతాన్ని చెడగొట్టి మహాపాపం చేశానని, అందుకే తనకు ఇటువంటి కష్టాలు వచ్చాయని ఏడ్చింది. ఆ సమయంలో సమిధలు ఫలాలు తేవడానికి అడవికి వచ్చిన ఒక మహాముని ఆమెను చూసి ఆమె దుఃఖానికి కారణం అడిగాడు. ఆమె అతనికి నమస్కరించి తాను చేసిన శివపూజా భంగాన్ని గురించి తన కష్టాలు తీరే ఉపాయం చెప్పమని ప్రార్థించింది. ఆయన దయతో ఆమెను ఆ ఆశ్రమానికి తీసుకుపోయాడు. ఆమె ఆశ్రమాన్ని పోగానే అక్కడ మండుతున్న అగ్నులను ఒక్కసారి చల్లారిపోయాయి. రాజకుమార్తె చేసిన పరిహారాలేమిటి దివ్య దృష్టితో చూశాడు. ఆయనను పరమశివుడు కనిపించి ఈమె పదహారు సోమవారాల వ్రతం నియమలతో నిష్ఠలతో చేస్తే పాప పరిహారం అవుతుంది అని చెప్తాడు. అప్పుడు వెంటనే మహర్షి ఆమె చేత పదహారు సోమవారాల వ్రతం అనేది చేపిస్తాడు. ఇంతలో శివమూర్తికి ధ్యానంలో ఆమె భార్య దూరదృష్టితో ఆయనకు తెలిసింది. వెంటనే శివమూర్తి వనంలోకి ప్రవేశించగా అక్కడ వాళ్ళ భార్య సాధించుకొని మళ్ళీ ఇద్దరు ఒక్కటయ్యారు.
యా.
ఈ విధంగా పదహారు సోమవారాల వ్రతం అనేది చేసి శివమూర్తి ఆయన చేసుకున్నటువంటి రాజకుమారి సుఖ సంతోషాలతో జీవించసాగారు. ఇప్పుడు అధ్యాయం ఐదు, పశువుల కాపరులు సోమవార వ్రతము. కుమారస్వామి అడిగిన మీదట నారద మహాముని మరొక కథ చెప్పాడు. కుమారా విను. పూర్వంలో ఒక రాజ్యంలో పెద్ద కరువు వచ్చింది. నదులలోనూ చెరువుల్లోనూ నీళ్లు లేవు, పంటలు లేవు. ప్రజలందరూ తిండి లేక త్రాగడానికి నీళ్లు లేక మలమల మాడిపోయారు. పశువుల సైతం అలాగే బాధపడుతున్నాయి. ఒకనాడు కొంతమంది పశువుల కాపరులు తమ పశువులను తోలుకొని ఎక్కడికైనా వాటి మేత కోసం నీరు దొరుకుతాయేమోనని చాలా దూరం వెళ్లారు. వారి దురదృష్టం ఏమో కాని ఎక్కడ ఎంత దూరం వెళ్ళినా తమకు తిండి కానీ పశువులకు పచ్చని మేత కానీ త్రాగడానికి వీలు లేని నీళ్లు కానీ దొరకలేదు. చాలా అలసిపోయారు. ఒక మర్రి చెట్టు కింద కూర్చొని ఏం చెయ్యాలా అని విచారిస్తున్నారు. అప్పుడు వారిలో శివలింగడనువాడు ఒకడు లేచి, స్నేహితులారా, ఇది మానవులెవ్వరూ చేసినది కాదు, దేవుడు చేసిన పని. అందుచేత ఆ దేవుని దయతో సంపాదించే ప్రయత్నం చెయ్యాలి. నేను మన ఊరి గుళ్ళో ఎవరో అయ్యవారు వచ్చి మాట్లాడుతుంటే విన్నాను. పదహారు సోమవారాల వ్రతం చేస్తే దేవుడు మనకి కోరినవన్నీ ఇచ్చి కాపాడుతాడు. ఈ వ్రతం చేసిన చోట కరువు కాటకాలు ఉండవు, జనం అంతా సుఖంగా ఉంటారట. ఇలా అని చెప్పి, అందుచేత మనం కూడా ఆ పదహారు సోమవారాల వ్రతం చేద్దాం అని, దానితో ఈ కరువు తొలగి మన ఆకలి తీరుతుందేమో అని అంటాడు. అప్పుడు ఇంకొకడు లేచి, మనకు శివ పూజకు కావాల్సిన సామాగ్రి ఎక్కడ దొరుకుతుంది అని అడిగాడు. దానితో శివలింగడు, ఇంత పుట్టమన్ను, మారేడాకులు, గోధుమ పిండి, బెల్లం మొదలైన సామాన్య వస్తువులుంటే చాలు. మన ఆవులతో కొన్ని ఇంకా పాలిచ్చేవి ఉన్నాయి. ఆ పాలను కొంతవరకు అమ్మి పూజా వస్తువులను తెచ్చుకుందాము. మిగిలిన పాలతోనూ గోధుమ పిండితోనూ బెల్లంతోనూ ప్రసాదం చేసి దేవుడికి నైవేద్యం పెడుదాము అని అన్నాడు. వెంటనే అందరూ వ్రత కార్యక్రమంలో పాల్గొన్నారు. మొదటి సోమవారం నాడు వారంతా ఉదయాన్నే స్నానం చేసి గోవులను తోలుకొని ఒక మర్రి చెట్టు దగ్గరకు వెళ్ళి పుట్టమట్టితో శివలింగం చేసి తమతో పాటు తెచ్చుకున్న పదార్థాలతో ప్రసాదం చేసి పెట్టుకొని తమకు చేతనైన విధంగా భక్తి శ్రద్ధలతో పూజ చేసి నైవేద్యం పెట్టి సాష్టాంగ నమస్కారం చేసి తమకు కరువు బాధ నుంచి విముక్తి కలిగించమని ఆ పరమేశ్వరుణ్ణి ప్రార్థించారు. అప్పుడే ఆ మర్రి చెట్టు పక్క నుంచి ఒక బ్రాహ్మణుడు వెళుతున్నాడు. పశుపాలకులను ఆయనను పిలిచి శివప్రసాదం ఆయన చేతిలో పెట్టారు. మేము సోమవార వ్రతం చేశాము, ఆ ప్రసాదం పుచ్చుకోండి అని అన్నారు. అప్పుడు ఆ బ్రాహ్మణుడు, పురోహితుడు లేకుండా చేసిన వ్రతం ఏ వ్రతం? కుర్రతనంలో తెలిసి తెలియని పనులు చేసిన పాపం మూటగట్టుకుంటున్నారు. ప్రసాదం అంటూ నాకేదో పెట్టి నన్ను అపవిత్రుణ్ణి చేస్తున్నారు. నన్ను ఇలా అవమానిస్తారా అని కోపంతో చిందులు తొక్కుతూ ప్రసాదాన్ని విసిరికొట్టాడు. ఆ చేతితోనే ముఖం తుడుచుకుంటూ ముఖం తుడుచుకుంటూ వెళ్ళాడు. అతని ముఖం అంతా కారం రాసినట్టు మండిపోయింది. తరువాత ఒళ్ళంతా మంటలు మండిపోతుంది. అతడు పావెళ్ళ దగ్గరకు వెళ్ళి, దుష్టులారా, మీరు నాకు ఏం పెట్టినారా? అందులో విషం కలిపారా? లేకపోతే నా ఒళ్ళంతా ఇలా మండిపోతుందేమిటి? మీలాంటి పనికి మాలిన వాళ్ళెక్కడ్రా ఉండరు అంటూ నోటికి వచ్చినట్లు తిట్టారు. తిట్టిన కొద్దీ మంట తిట్టిన కొద్దీ మంటలనేటివి ఎక్కువైపోతున్నాయి. ఆ మంటలు భరించలేక నేల మీద పడి దొర్లుతుండగా శివలింగడు చూసి, అయ్యా, మీ అహంకారమే ఇంత పని చేసింది. మేమిచ్చిన దైవ ప్రసాదాన్ని నిర్లక్ష్యంగా విసిరి పారేసి అందువల్లనే మీకు బాధలు కలిగాయి. ఇప్పుడైనా సరే ఆ పరమేశ్వరుని క్షమాపణ చెప్పుకొని ప్రసాదం పుచ్చుకుంటే మీ శరీర బాధలు తొలగిపోవచ్చును. ప్రసాదం తీసుకోండి అని హెచ్చరించాడు. బ్రాహ్మణుడు లేచి ప్రసాదం కోసం వెతికాడు. కాని అతడు విసిరినప్పటికీ గోమయంలో అంటే ఆవు పేడలో పడింది. దాన్ని చూసి గోమయం కూడా పవిత్రమైనదే అని భావంతో తీసుకొని భక్తితో కళ్ళద్దుకొని నోట్లో వేసుకున్నాడు. వెంటనే అతని ఒళ్ళు మంటలు తగ్గి ప్రశాంతతని పొందాడు. పశుపాలకులు పూజించిన ఆ పార్థివలింగానికి నమస్కారం చేసి వారి దగ్గర సెలవు తీసుకొని తాను కూడా సోమవార వ్రతం చేయడానికి నిశ్చయించుకొని వారిని దారిన తీసుకొని పోయారు. గోపాలురు అందరూ పట్టు విడవకుండా పదహారు సోమవారాలు అలాగే పూజలు చేశారు. వ్రతం పరిసమాప్తి చేశారు. వారు చేసిన వ్రత ప్రభావం చేత కొద్ది కాలంలోనే వర్షాలన్నీ కురిశాయి. రాజ్యమంతటా పంటలు పండాయి. సూతులు, నూతులు, చెరువులు, నదులు నీటితో నిండిపోయాయి. చెట్లు చేమలు పచ్చబడ్డాయి. నేల మీద పచ్చగడ్డి బాగా పెరిగి పశువులకు కడుపు నిండా తిండి దొరికింది. కరువు తొలగిపోవడానికి కారణమైన గోపాలకులందరినీ ఆ దేశపు రాజు పిలిచి గౌరవించాడు. ప్రజలంతా వీరికి నీరాజనాలు పట్టారు. రాజుగారు రాజ్యంలోని ప్రజలందరూ భక్తితో సోమవార వ్రతము చేయవలసిందిగా చాటించి తాను కూడా సోమవార వ్రతాన్ని చేసి రాజ్యాన్ని ప్రజలను సుఖంగా పాలించాడు. అన్ని వ్రతకథలు చెప్పి నారదుడు కుమారస్వామిని సంతోషపెట్టాడు.
ఇదండి మనకి ఈ సోమవార వ్రత కథలు ఐదు అధ్యాయాలండి. తప్పకుండా మీరు పూజ అయిన తర్వాత ఈ వ్రత కథలనైతే వినాలండి. వీడియో అనేది చాలా లెంతీ అయిందండి, కానీ వీడియోనైతే మనం ఎక్కడా స్కిప్ చేయడానికైతే లేదండి. ఎందుకంటే ఐదు వ్రత కథలు అనేటివి తప్పకుండా చెప్పాల్సిన బాధ్యత నాది కాబట్టి నేను ఐదు వ్రత కథలు అయితే నేను చెప్పానండి. ప్రతి ఒక్కరూ మీరు ఈ ఐదు కథలను చదవలేని వాళ్ళు వినండి, మీకు పూర్తి పూజా ఫలితం అయితే వస్తుందండి. ఓకే అండి, మీకు ఈ వీడియో కనుక నచ్చితే ప్లీజ్ లైక్ చేయండి, మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి.